అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 17 పార్లమెంట్ స్థానంలో మొదట పార్టీ పేరు, సాధించిన ఓట్లు, ఎంత పర్సెంటేజ్ ఓట్లు వచ్చినాయో చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశం. మొదట కాంగ్రెస్ పార్టీ మొదటి స్థానంలో ఉంది. సాధించిన ఓట్లు 87,41,263 ఓట్లు వచ్చినాయి. సో ఓటింగ్ పర్సంటేజ్ 40.10% వచ్చినాయి. అంటే 40.10%, అంటే 40.10, 40.10% వచ్చినాయి. ఇక బీజేపీ పార్టీ వచ్చినటువంటి ఓట్లు 76,47,424 ఓట్లు వచ్చినాయి. బీజేపీ పార్టీకి 35.08% ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 36,37,086 ఓట్లు వచ్చినాయి. సో ఇందులో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ 16.68% ఓట్లు వచ్చినాయి. ఈ ఎంఐఎం పార్టీని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చిన ఓట్లు 6,59,278 ఓట్లు వచ్చినాయి. దీనికి 3.02, 3.02% ఓట్లు వచ్చినాయి. ఇతరులు మొత్తం వచ్చిన ఓట్లు 8,50,177 ఓట్లు వచ్చినాయి. వీళ్ళకి మొత్తం కలిపి 3.9% ఓట్లు వచ్చినాయి. బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా 89,091 ఓట్లు వచ్చినాయి. ఇది 0.41%గా ఉంది. ఇక సిపిఎం భువనగిరిలో పోటీ చేసింది. వచ్చినటువంటి ఓట్లు 28,412 ఓట్లు. పోలింగ్ పర్సంటేజ్ లెగ్గట్టినప్పుడు 0.13%గా ఉంది. అదేవిధంగా ఏఐఎఫ్బి పార్టీని మనం తీసుకున్నప్పుడు 43,748 ఓట్లు వచ్చినాయి. ఈ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 0.2% ఓట్లు వచ్చినాయి. నోటాకి వచ్చినటువంటి ఓట్లు మొత్తం 8,50,177 ఓట్లు వచ్చినాయి. సో ఇది 3.9%గా నమోదైంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో polling of percentage of voting. So కాంగ్రెస్కి 40.10%, బీజేపీకి 35.08%, బీఆర్ఎస్కి 16.68%, ఎంఐఎంకి 3.02%, ఇతరులకి 3.9%, బీఎస్పీకి 0.41%, సిపిఎంకి 0.13%, ఏఐఎఫ్బికి 0.2%, నోటాకి 3.9% ఓట్లు వచ్చినాయి. తెలంగాణ 2024 పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.